Welcome to triple R news.
రాక్షస పాలన అంతమై ప్రజా పరిపాలన మొదలై ఏడాది పూర్తి చేసుకున్నామని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అన్నారు. ప్రజా పరిపాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారని ఆయన అన్నారు. మహబూబ్నగర్ జిల్లా చిన్నచింతకుంట మండల పరిధిలో నెల్లికొండి నుండి నల్లగుట్ట తాండా వరకు బీటీ రోడ్డు నిర్మాణానికి మరియు నెల్లికొండి నుండి దమగ్నాపూర్ వయా సీతారాంపేట బీటీ రోడ్డు నిర్మాణానికి నిర్వహించిన భూమి పూజ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న Devarakadra M L A G Madhusudan Reddy G M R. గడిల పాలన అంతమై రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజా పరిపాలన మొదలైందని, ఈ పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారని ఆయన అన్నారు. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ముందుకు సాగుతోందని, అన్ని వర్గాలకు అన్ని ప్రభుత్వ ఫలాలు అందుతున్నాయని ఆయన తెలిపారు. ప్రతిపక్షాల కళ్లబొల్లి మాటలు నమ్మి మోసపోవద్దని ఆయన కోరారు. కార్యక్రమంలో Narender Reddy, single window director Umamaheshwar Reddy, Surender Reddy, Devarakadra market chairman Katalanna, మాజీ సర్పంచ్లు వెంకటేష్ యాదవ్, ఎండీ గౌస్, గ్రామ పార్టీ అధ్యక్షులు కృష్ణకుమార్ రెడ్డి, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
ప్రజాపాలన ప్రజలు నచ్చే విధంగా నచ్చే విధంగా ప్రజలు మెచ్చే విధంగా ఈరోజు ప్రజాపాలన అందిస్తున్న ఈ ప్రజాప్రభుత్వానికి ప్రజలు పెద్ద ఎత్తున హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ సంవత్సర కాలం అంటే మాకు అధికారం అప్పచెప్పి ఒక రాక్షస పాలనను అంతమొందించి ప్రజాపాలనకు ఆమోదం తెలిపి వన్ ఇయర్ అయింది. ఈ ఈ సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కూడా అద్భుతంగా అమలు అవుతా ఉన్నాయి. ముఖ్యంగా రైతులకు ఇచ్చిన హామీ ఏదైతుందో రెండు లక్షల లోపు రుణాల మాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరతో పాటు సన్నాలకు ముఖ్యంగా బోనస్ ఈరోజు ఎక్కడ ఏ రైతు ముఖంలో చూసినా ఆనందం వ్యక్తం అవుతా ఉంది. ఈరోజు బోనస్ విషయంలో ఎక్కడ రాజీ పడకుండా అంటే ఒడ్లు అమ్మిన మూడు రోజులలోనే రైతుల అకౌంట్లలో మద్దతు ధరతో పాటు బోనస్ అమౌంట్ కూడా అకౌంట్లలో పడుతున్నందుకు రైతులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా త్వరలోనే కమిటీలు కూడా ఈరోజే నిన్ననే ఫైనల్ అయిపోయినాయి. తొందరలోనే కమిటీలు ఇందిరమ్మ ఇండ్లు లేని వ్యక్తులకందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ముఖ్యంగా అభివృద్ధి విషయంలో ఎక్కడ రాజీ పడకుండా గత పది సంవత్సరాలు పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన ప్రాంతాలన్నీ కూడా ఈరోజు అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా మా దేవరకద్ర నియోజకవర్గానికి సంబంధించి రోడ్ల విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ, హెల్త్ విషయంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా ఈరోజు నెల్లికొండి గ్రామం నుంచి నల్లగుంట తాండాకు తాండాకు ఇప్పటి వరకు కూడా రోడ్డు వేయలేని పరిస్థితి. పత తెలంగాణ రాష్ట్రం వస్తే మేము రోడ్లు వేసినామని చెప్పుకుంటున్న ప్రబుద్ధులు ఇవన్నీ కూడా నిర్లక్ష్యం నిర్లక్ష్యం వహించారు ఈ ప్రాంతం పట్ల. కాబట్టి ఈరోజు నల్లగుంట తాండాకు నెల్లికొండ నుంచి కోటి అరవై లక్షలతోన ఇప్పుడే రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా దమ్మగ్నాపూర్ నుంచి వయా సీతారాంపేట నెల్లికొండి వరకు కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇదే రోడ్డు మార్గం గుండా నడుచుకుంటూ తిరుగుతారు. ఈ రోడ్డును కూడా మూడు కోట్ల రూపాయలతోన ఇప్పుడే శంకుస్థాపన చేసి ప్రారంభ వర్క్ ప్రారంభించబోతా ఉన్నాం. ముఖ్యంగా ఇట్లా మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు మన పాలమూరు జిల్లాకు వచ్చినప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. పల్లెలో ఉన్న అంటే ప్రతి పల్లెకు ప్రతి పల్లెకు గుండాకు తాండాలకు తాండాలకు కూడా రోడ్లు వేసి తీరుతాము, తాడు రోడ్లు వేసి తీరుతామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఒక పాలమూరు ముద్దు బిడ్డ ఈరోజు ఈ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నందుకు మేమందరం కూడా గర్వపడతా ఉన్నాం. మన జరిగిన రైతు పండుగలో వేదిక మీద అందరు మంత్రుల సాక్షిగా నేను పాలమూరు జిల్లాను ప్రత్యేకంగా అభివృద్ధి చేయబోతా ఉన్నా. ముఖ్యంగా సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రత్యేక బడ్జెట్ కేటాయించి పాలమూరు వెనుకబడ్డ పాలమూరు జిల్లాను అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పినందుకు మేము ముఖ్యమంత్రి గారికి మా నియోజకవర్గ ప్రజల తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఇచ్చిన హామీలు ఏవి కూడా వెనకడుగేయకుండా నెరవేరుస్తాము, వాళ్ళకి హామీ నెరవేరుస్తామని చెప్పేసి ప్రజల అభిష్టానికి అనుగుణంగా పాలన కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి వన్ ఇయర్ పూర్తయిన సందర్భంగా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.